నమస్తే అండి, welcome to Vijayamavuru channel. నేను విజయలక్ష్మిని. శక్తిపీఠాలు భూమిపై శక్తి పరమాత్మ రూపం. భారతదేశమంతా వ్యాపించి ఉన్న ashtadasha శక్తిపీఠాలు దేవి యొక్క ఆధ్యాత్మిక జాలాన్ని మానవలోకానికి చూపిస్తాయి. కానీ ఆశ్చర్యం ఏంటంటే ఈ శక్తిపీఠాల సంఖ్య, స్థానాలు, కథలు అన్నీ విభిన్నంగా ఉంటాయి. భిన్న భిన్న కథనాలతో వినబడతాయి. కొంతమంది చెబుతారు 12 పీఠాలని, మరికొందరు 51అని, ఇంకొందరు 108 చెబుతారు. ప్రతి ప్రదేశం ఒకే కథలో విభిన్న అధ్యాయం లాంటిది. కానీ మూలం మాత్రం ఒక్కటే. sati devi యొక్క శరీర భాగాలు భూమిపై పడి ఏర్పడ్డ దివ్య పీఠాలే శక్తిపీఠాలు. శక్తిపీఠాల పేర్లు, దేవతల రూపాలు, భైరవ స్వరూపాలు అన్నీ ప్రాంతానుసారం మారుతూ ఉంటాయి. శ్రీశైలంలో భ్రమరాంబ, కామాక్షి రూపంలో కాంచీపురం, విశాలాక్షిగా కాశీ, కామరూపలో కామాఖ్యాదేవి. ప్రతి పీఠం ఒక్కొక్క ఆధ్యాత్మిక శక్తి కేంద్రం. ఈ పీఠాలు కేవలం దేవాలయాలు కావు, భక్తి, త్యాగం, ప్రేమ, ఆత్మశక్తి కలిసిన దివ్య స్థలాలు. శక్తి అంటే స్త్రీ, స్త్రీ అంటే సృష్టి. అందుకే శక్తిపీఠాలు సృష్టి యొక్క మూలాధారమని చెప్పబడతాయి. ఎంత భిన్నంగా ఉన్నా ఈ పీఠాలన్నీ ఒకే శక్తి, ఆది పరాశక్తి యొక్క రూపాలే. ఇది మానవ విశ్వాసం కాదు, మానవత్వానికి శక్తి ఇచ్చిన దేవీ తత్వం. మరి శక్తిపీఠాల విభిన్న కథనాల గురించి వివరంగా తెలుసుకోవాలంటే కింద లింక్ క్లిక్ చేసి చూడండి, లేదా Vijayamavuru ఛానల్ విజిట్ అయ్యి చూడండి. వీడియోని మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి.